బులెటిన్లో డీటెయిల్ చూస్తే kcr పై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. kcr క్రియాశీల రాజకీయాల్లో లేరని అన్నారు. kcr ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉందన్నారు. రాజకీయాల్లో లేని వారిపై మాట్లాడను అని చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
సో ఒకసారి వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏదో అంటే నేనేమనను, ముందు నుంచి పాపం kcr గారిని తప్పించి ఆ కుర్చీని గుంజుకోవాలని హరీష్ కేటీఆర్ పోటీ పడుతున్నారు. సో ఒకసారి వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏదో వాళ్ళకి అర్థం కావాలని kcr గారు మౌనంగా ఉన్నారని నేను అనుకుంటున్నా. kcr గారు క్రియాశీలక రాజకీయాలలో లేరు, వారి ఆరోగ్యం కూడా అంతంతగానే ఉంది. క్రియాశీలక రాజకీయాలలో లేకుండా ఆరోగ్యం అంతంతగా ఉన్న ఒక నాయకుడిని విమర్శించడం భావ్యం కాదని నేను భావిస్తున్నా. kcr గారు క్రియాశీలక రాజకీయాలకు వచ్చినప్పుడు తప్పకుండా వారి పట్ల నేను స్పందిస్తాను. అంటే నేనేమనను, ముందు నుంచి పాపం kcr గారిని తప్పించి ఆ కుర్చీని గుంజుకోవాలని హరీష్ కేటీఆర్ పోటీ పడుతున్నారు. సో ఒకసారి వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏదో వాళ్ళకి అర్థం కావాలని kcr గారు మౌనంగా ఉన్నారని నేను అనుకుంటున్నా. kcr గారు క్రియాశీలక రాజకీయాలలో లే.